ఎపిసోడ్ 6. మంచులో చిక్కిన మనసులు. స్టోర్ రూంలో బంధించబడిన కావ్యకు ఆ రాత్రి నరకంలా గడిచింది. చలికి వణుకుతూ, ఆకలితో నకనకలాడుతూ, చీకటిలో తన భవిష్యత్తును తలచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తెల్లవారగానే రిషి వచ్చి తలుపు తీశాడు. అతని ముఖంలో రాత్రి ఉన్నంత కోపం లేదు, కాని చల్లని నిర్లక్ష్యముంది. లే, ఈ రోజు నుండి ఈ ఇంటి పనులన్నీ నువ్వే చెయ్యాలి. మా ఇంట్లో పనిమనిషి రేపటి నుండి రాదు. బ్రేక్ఫాస్ట్ సిద్ధం చెయ్యి. నాకు ఆఫీస్కు టైమవుతోంది అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. కావ్య నీరసంగా లేచి కళ్ళు తుడుచుకొని వంటగదిలోకి నడిచింది. ఆమెకు వంట చెయ్యడం వచ్చు, కాని ఆ పెద్ద వంటగది, అక్కడి వస్తువులు ఆమెకు కొత్త. ఎలాగోలా కష్టపడి బ్రేక్ఫాస్ట్ సిద్ధంచేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. రిషి వచ్చి ఒక్క ముద్ద కూడా తినకుండానే, ఇదేనా నువ్వు చేసేవంట? ఉప్పు కారం కూడా సరిగ్గా వేయడం రాదా? ఛీ! అంటూ ప్లేటును పక్కకు తోసేశాడు. ఆ మాటలకు కావ్యగుండె ముక్కలయ్యింది. తాను ఎంతో కష్టపడి చేసిన వంటను అతను అలా అనేసరికి ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఈరోజు ఆఫీస్లో ఒక ముఖ్యమైన పార్టీ ఉంది. క్లయింట్స్ వస్తున్నారు. నువ్వు కూడా నాతో రావాలి. అక్కడ నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్గా ప్రవర్తించాలి, నా భార్యగా కాదు. అర్థమైందా? అని కఠినంగా చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. సాయంత్రం రిషి పంపిన డ్రెస్లో అయిష్టంగానే వేసుకుంది కావ్య. అది చాలా ఖరీదైన, అందమైన గౌన్. కాని అది వేసుకున్నప్పుడు ఆమెకు సంతోషం కలగలేదు. ఒక ఖైదీకి కొత్త బట్టలు వేసినట్టు అనిపించింది. పార్టీ చాలా గ్రాండ్గా జరుగుతోంది. వ్యాపారవేత్తలు, ప్రముఖులతో ఆ హాల్ నిండిపోయింది. రిషి ఒక బిజినెస్ మ్యాగ్నెట్లా అందరితో కలుపుగోలుగా మాట్లాడుతూ డీల్స్ కుదుర్చుకుంటున్నాడు. కావ్య ఒక నీడలా అతన్ని అనుసరిస్తోంది. అంతలో ఒక పెద్ద బిజినెస్ డీల్ గురించి చర్చ జరుగుతున్నప్పుడు ప్రత్యర్థి కంపెనీ ప్రతినిధులు రిషిని ఇబ్బంది పెట్టేలా కొన్ని ప్రశ్నలడిగారు. ఆ ప్రాజెక్ట్లోని కొన్ని సాంకేతిక లోపాలను వారు ఎత్తిచూపారు. రిషి కొంచెం తడబడ్డాడు. అది గమనించిన కావ్య ధైర్యం తెచ్చుకొని ముందుకు వచ్చింది. ఎక్స్క్యూజ్ మీ సర్, మీరు చెప్తున్న లోపానికి మా దగ్గర ఒక ప్రత్యామ్నాయ పరిష్కారం ఉంది అంటూ ఆ ప్రాజెక్ట్ను విశ్లేషిస్తూ తన ఆలోచనలను స్పష్టంగా వివరించింది. ఆమె తెలివితేటలకు, సమస్యను అర్థం చేసుకున్న తీరుకు క్లయింట్స్ ఇంప్రెస్ అయ్యారు. రిషి కూడా ఆశ్చర్యపోయాడు. ఆమె వివరణతో డీల్ వాళ్లకు అనుకూలంగా మారింది. క్లయింట్స్ వెళ్ళిపోయాక హాల్లో వాళ్ళిద్దరే మిగిలారు. Thanks అన్నాడు రిషి ఆమె కళ్లల్లోకి చూడకుండా. చాలా రోజుల తర్వాత అతని నోటి నుండి ఒక మంచి మాట వచ్చింది. నేను మీ కంపెనీ బాగుకోరే ఒక ఉద్యోగిని మాత్రమే సర్ అంది కావ్య అతని ప్రశంసకు పొంగిపోకుండా. ఆమెలోని ఆ నిబ్బరం, ఆత్మవిశ్వాసం రిషిని కదిలించాయి. 5 ఏళ్ల క్రితం తాను ప్రేమించిన అమాయకపు కావ్య కాదు ఈమె. జీవితం నేర్పిన పాఠాలతో రాటుదేలిన ఒక బలమైన మహిళ. తెలియకుండానే అతని గుండెలో ఏదో అలజడి మొదలయ్యింది.
పార్టీ ముగించుకొని తిరిగి వస్తుండగా ఉన్నట్టుండి వాతావరణం మారింది. భారీ వర్షం, బలమైన గాలులతో కారు ముందుకు కదలడం కష్టమయ్యింది. దారి సరిగ్గా కనిపించక రిషి కారుని ఒక పక్కకు ఆపాడు. వర్షం తగ్గేవరకు ఇక్కడే ఆగడం మంచిది అన్నాడు రిషి. కారులో ఇద్దరి మధ్య నిశ్శబ్దం. బయట వర్షపు శబ్దం తప్ప మరేమీ లేదు. ఆ నిశ్శబ్దాన్ని భరించలేక రిషి రేడియో ఆన్ చేశాడు. అందులో ఒక పాత ప్రేమపాట వస్తోంది. అది వాళ్ళిద్దరికీ ఇష్టమైన పాట. 5 ఏళ్ల క్రితం వాళ్ళిద్దరూ మొదటిసారి కలిసినప్పుడు ఇదే పాట విన్నారు. పాట వినగానే ఇద్దరి హృదయాలు గతాన్ని తవ్వడం మొదలుపెట్టాయి. రిషి కళ్ళు అప్రయత్నంగా కావ్యవైపు తిరిగాయి. వర్షపు నీటి బిందువులు అద్దంపై పడుతుండగా బయటి లైట్ల వెలుగులో ఆమె ముఖం మెరుస్తోంది. ఆమె కళ్లల్లో ఏదో తెలియని బాధ, ఒంటరితనం అతనికి కనిపించాయి. అతని గుండెలో పగస్థానంలో ఏదో తెలియని జాలి మొలకెత్తింది. కావ్య అని మెల్లగా పిలిచాడు రిషి. ఆమె ఉలిక్కిపడి అతనివైపు చూసింది. ఆ రోజు 5 ఏళ్ల క్రితం నువ్వు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయావు? నిజం చెప్పు. డబ్బు కోసమేనా, లేక నిన్ను ఎవరైనా బెదిరించారా? అతని గొంతులో కోపం లేదు, ఆర్తి ఉంది. ఆ ప్రశ్నతో కావ్య కళ్లల్లో నీళ్లు ఉబికాయి. నిజం చెప్పేయాలని ఆమె పెదాలు తహతహలాడాయి. విక్కీ చేసిన మోసం, తన తండ్రి ప్రాణం కోసం తాను పడిన ఆవేదన అంతా చెప్పేయాలనిపించింది. ఆమె ఏదో చెప్పడానికి నోరు తెరిచే ముందే వాళ్ల కారును వేగంగా వచ్చి ఢీకొట్టిందొక లారీ. భయంకరమైన శబ్దంతో కారు పక్కనే ఉన్న లోయవైపు దూసుకుపోసాగింది. రిషి వెంటనే స్టీరింగ్ను గట్టిగా పట్టుకుని బ్రేక్ వేయడానికి ప్రయత్నించినా కారు అదుపు తప్పింది. కావ్యా అని గట్టిగా అరిచాడు రిషి. ఆమెను తన వైపు లాక్కొని తన శరీరాన్ని అడ్డుపెట్టి కాపాడడానికి ప్రయత్నించాడు. అతని చేతుల్లో ఆమె ఒదిగిపోయింది. ఆ క్షణంలో వారిద్దరి మధ్య ఉన్న పగ, ద్వేషం అన్నీ మాయమైపోయాయి. కేవలం ఒకరిపై ఒకరికి ఉన్న చెప్పలేని ప్రేమ మాత్రమే మిగిలింది. కారు ఒక చెట్టును గుద్దుకొని ఆగిపోయింది. రిషికి తలకు బలమైన గాయం కావడంతో అతని చేతుల్లో ఉన్న కావ్యపై స్పృహ తప్పి వాలిపోయాడు. రిషి, రిషి, కళ్ళు తెరవండి అని కావ్య అతన్ని కదుపుతూ ఏడవసాగింది. బయట చీకటి, ఎడతెరిపినను కురుస్తున్న వర్షం, నిర్మనుష్యమైన ప్రదేశం. గాయపడిన రిషితో ఆమె ఒంటరిగా మిగిలిపోయింది.
ప్రమాదంలో చిక్కుకున్న రిషి కావ్యల జీవితాలు ఏమవుతాయి? ఈ ఆపద వారిద్దరి మధ్య ఉన్న అపార్థాలను తొలగిస్తుందా, లేక వారిని శాశ్వతంగా విడదీస్తుందా? ప్రాణాపాయంలో ఉన్న రిషిని కావ్య ఎలా కాపాడుకుంటుంది? ఈ ఉత్కంఠభరితమైన ఎపిసోడ్ తర్వాత ఏం జరగబోతోందో తెలుసుకోవాలంటే Punch 2 Punch ఛానల్లో వచ్చే తర్వాతి ఎపిసోడ్ కోసం సిద్ధంగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.